అబ్బబ్బబ్బబ్బా! ఏం యాక్టింగ్ భయ్యా! అసలు వీళ్ళ యాక్టింగ్‌కి ఆస్కార్ అవార్డ్ అంత మంచి గొప్ప అవార్డుతో పోల్చకూడదు వీళ్ళని. ఫేక్ యాక్టింగ్, ఫేక్ వీడియోస్ అని పేరు పెట్టాలి. సంజన, డీజే కార్తిక్, బా ఏం యాక్టింగ్ భయ్యా మీది. అయ్యయ్యయ్యా! ఇద్దరు పిల్లని పెట్టుకొని మేము విడిపోయాము, అది ఇది, ఆమె ఏదో వీడియో చేస్తుంది, ఈయన ఏదో వీడియో చేస్తుంది, వీళ్ళ పర్ఫార్మెన్స్ ఓ అమ్మమ్మమ్మ. వీళ్ళు చెప్పింది దానిలో ఒక వీడియో పెట్టారు గంట క్రితం. ఏం చెప్పారు తెలుసా? ఎవరైతే మా మధ్యలో వచ్చి కలవాలి చేయాలన్నానో వాళ్ళని దీంతో పోల్చారు. ఆ మాటని వాళ్ళని కానీ ఆ వీడియో చూసిన వాళ్ళందరికీ అర్థమైన. మీకు బుద్ధుంటే వాళ్ళని ఫాలో అవ్వండి, లేకుండా అనుకో బుద్ధి లేకపోతే ఫాలో అవ్వండి, బుద్ధుంటే మాత్రం అన్ఫాలో చేసేయండి అని నేను చెప్పట్లేదు. అక్కడ కామెంట్స్ కూడా వచ్చాయి, అది నేను స్క్రీన్ షాట్లు కూడా యాడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఏం అంటే మీకు జనాలు కావాలి కలవడానికి, చెయ్యాలి, అయ్యో అన్నా కలవాలక్క, కలవాలన్నా, మీరు కలవాలి, మీరు పిల్లలు, మీకు బుద్ధి లేదా? మీకు ఏ పని పాట లేదా కమెంట్ చేసే వాళ్ళకి? ఏ వాళ్ళకి తెలియదు ఆ మాత్రం ఒక్క మాటతో హక్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు, కలిసిపోతారంట వాళ్ళు. అసలు మీకు పనులు పాటలేక బేవాసులాగా కామెంట్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పింది అదే పాయింట్ అనమాట అక్కడ. ఏ యాక్టింగ్ ఎవరెవరైతే వీడియో మమ్మల్ని ఇంటర్వ్యూ అడిగారో నాకు తెలుసు, మా ఇద్దరికి పెట్టిర్రు. చూసా చూసా, ఎలాగానే వస్తున్నాం మేము, వేరే ఎవరో లాగనా, ఆ మీద ఆమె, ఈయన మీద ఆమె, ఈయన మీద ఆమె, ఆమె మీద ఈయన పెట్టేలా కామెంట్ వీడియోలు చేసుకునేలా కానొచ్చామా? మాకు తెలుసులే. బుద్ధి లేదు, ఇద్దరికి లేదు. మిమ్మల్ని ఎవరైతే సపోర్ట్ చేసి యూట్యూబ్లో బాగా ఫేమ్ చేశారో ముందు అన్నను అలా అనిపిస్తుంది కొన్నిసార్లు. బట్ ఆయన పెద్ద మనిషి లేండి, ఇప్పుడు ఆ మాట మనం అనకూడదు కాబట్టి. నేను జనాలు మిమ్మల్ని ఏదో సర్లే పాపం మిమ్మల్ని చూసి మీరు కలవాలన్నా, నువ్వు కలవాలక్క అని జై జైలు జిందాబాద్ మిమ్మల్ని చూసి కట్టలేదు నాయన. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసి మీరు కలవాలన్నారు. ఆయన పాపం మీ వాళ్ళకేం తెలుసు, వాళ్ళు పిచ్చోళ్ళు అనమాట. పిచ్చోళ్ళు కాబట్టి మీకు కామెంట్ చేసుకుంటా కూర్చున్నారు. మీరు గొప్పోళ్ళు. ఇంకా ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే అందరికి క్షమించండి, సారీ అని నాకు తెలుసు ఎవరెవరు సపోర్ట్ చేశారు అంటే. మీకు తెలిసిన వాళ్ళ వరకు సపోర్ట్ చేస్తే వాళ్ళు మంచోళ్ళు, మిగతా వాళ్ళైతే పూలు. అసలు ఆడదానే ఉండి ఆ మాట ఎలా అనిపించింది సంజన నీకు? మీ ఓవర్ యాక్షన్ వీడియోలు అది తగ్గించుకోండి. ఎవరైనా అన్నారనుకో వాళ్ళని టార్గెట్ చేసి వీడియో చేస్తారు మళ్ళీ. అయినా మీకు ఇలాంటి వీడియో చేయడానికి మీకు బుద్ధి లేదు, ఇద్దరికీ లేదు. ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని ఎలాంటి వీడియో చేయాలి ఏం చేయాలి తెలియదు. మాత్రం ఏ వీడియో చేసుకున్నా చక్కగా డబ్బులు వస్తున్నాయి కదా, డబ్బుల కోసం ఇలాంటి వీడియో చేస్తున్నారు, లేకపోతే యాక్టింగ్ నేర్చుకోవడానికి చేసుకున్నారా, యాక్టింగ్ స్కిల్స్ కోసం?
ఇంకా మిమ్మల్ని బాగా పొగిడే వాళ్ళే మిమ్మల్ని జేజేలు జిందాబాదులు కొట్టే వాళ్ళకి దండం పెట్టి దండ ఎలాపా అంటారు అలాంటి వాళ్ళకి. ఇక బుద్ధి ఉంటే కనుక మిమ్మల్ని కమెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ఎవరు ఉన్నారంటే ఎర్రగడ్డ నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళే కమెంట్ చేస్తారు. జేజేలు, జిందాబాదులు, నమస్కారాలు, హార్ట్ సింబల్స్ ఇవి అయితే ఎర్రగడ్డ వాళ్ళే చేస్తారు అనమాట వచ్చి. ఎందుకు అనవసరంగా మీరు అనవసరం వాళ్ళకి కమెంట్ చేసి మెసేజ్ చేసి కలవాలని చెప్పి మధ్యలో పూలు అవ్వడాలు ఎందుకు అవసరమా? మీ చెవులో పూలు పెట్టేస్తున్నారు కదా, అవునా? అవసరం లేదు. ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయడమే దండగా. నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చి ఏ స్థాయిలో ఉన్నావు అనే విషయం మర్చిపోయావు. అంటే గతం మర్చిపోయావు, భవిష్యత్తులోనే ఉన్నావు అనమాట. ఇప్పుడు ఇది అంతా ఇచ్చింది నిన్ను ఎవరైతే సపోర్ట్ చేశారో, ఎవరైతే కలవాలి కోరుకున్నారో వాళ్ళ ఇచ్చిన భిక్ష అది నువ్వు మర్చిపోయి అది ఇది ఇది. అవును, ఇప్పుడు విడిపోయాం మేము చెత్త చెదారం అంటే ఎవరైనా సరే ఇంటర్వ్యూ అడుగుతారు భయ్యా, ఎవరైనా అడుగుతారు. మేము ఇంటర్వ్యూ ఇచ్చే ఎలా మేము ఒక్క మాటతోనే కలిసిపోతాం. మేము ఎవరోలాగా ఏం కాదు, ఎవరిని పాయింట్ అవుట్ చేసి మాట్లాడావో కూడా నాకు తెలిసింది, అందరికీ తెలిసిన విషయమే అది. అంటే భార్య మీద భర్త, భర్త మీద భార్య, వాళ్ళకైనా సరే మీకు మస్తు మస్తు నాలెడ్జ్ ఉంది, మీకు మస్తు అంటే మస్తు ఉంది. మామూలు కాదు అసలు. మళ్ళీ వాము వేరే లెవెల్ భయ్య. అమ్మో మీ దండం పెట్టండి బాబు వీళ్ళకి.